నమస్తే. సనాతన ధర్మంలో సన్నాసులు అనే పేరిట మనం గత కొద్ది రోజులుగా వీడియోలు చేసుకుంటా వస్తూ ఉన్నాం. ఈ వీడియోల యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అంటే, in the name of dharma, in the name of religion కొంతమంది దొంగ బోధకులు భక్తుల్ని మోసగిస్తున్నారు. బాబాల అవతారం ఎత్తి వారి పాద పూజలకి, వాళ్ళ దిండ్లు దుప్పట్లకి రేట్లు కట్టి అమ్ముకుంటున్నారు. అమాయకమైనటువంటి కోర్కెల వలయంలో చిక్కుకున్నటువంటి భక్తులు బలైపోతున్నారు. వాటిని మనం అవేర్ చేయాలి, వారిని మనం కాపాడాలి అటువంటి ముష్కర మూకల నుంచి అని చెప్పేసి వీడియోలు చేసుకుంటా వస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా మనకి బెదిరింపులు కొంతమంది చేస్తే బాధితులు కూడా క్యూ కట్టారని చెప్పొచ్చు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఒకడు కాదు, ఇద్దరు కాదు, ఎంతోమంది దొంగ బాబాలు ఉన్నారు, దొంగ స్వాములు ఉన్నారు అని మాత్రం తేటతెల్లమవుతున్న విషయం. యూట్యూబ్ సాక్షిగా ఇవన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. వేల కోట్ల రూపాయల మాఫియా నడుస్తూ ఉంది. ఎక్కడో ఒక చోట చిన్న గదిలో ముందుగా స్టార్ట్ చేసి అక్కడ నాలుగు ఫోటోలకు ఫోజులు ఇచ్చి ఏదో ధ్యానము, యోగా, హఠయోగా ఇలాంటివి చేసేస్తున్నామని భ్రమింపచేసేలాగా నాలుగు చిత్రాలు, అట్ the same time వాటిని ప్రచారానికి ఉపయోగించేటటువంటి ఒక వ్యవస్థ, ఆ నలుగురు నలభై మందిని, ఆ నలభై మంది ఇంకో నాలుగు వందల మందిని చెప్పేటటువంటి ఒక ఏర్పాటు చేసుకొని తద్వారా వర్డ్ ఆఫ్ మౌత్ మార్కెటింగ్ అనే విధానం ద్వారా వీళ్ళందరూ కూడా బాబాలుగా ప్రోపగండా గడించిన తర్వాత జనం ఆటోమేటిక్గా వారికి ఉన్నటువంటి బాధల దృష్ట్యా ఎక్కడికి వెళ్తే ఏం తగ్గుతుందో, ఏం నయమైపోతుందో, తగ్గాలి కదా, బాధలు పోవాలి కదా అనే ఆలోచనలో పాపం వారు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. స్టార్టింగ్లో మాత్రమే వీళ్ళు కష్టపడతారు. ఆ తర్వాత ఇక వీరి దగ్గరికి తండోపతండాలుగా భక్తుల రూపంలో జనం ప్రోధి అవుతూ ఉంటారు. వారి యొక్క అమాయకత్వాన్ని, భయాన్ని క్యాష్ చేసుకొని వీళ్ళు వాళ్ళ నుంచి దండుకుంటూ ఉంటారు. దీన్నే ఆధ్యాత్మిక వ్యాపారం అంటారు, భక్తి పేరిట వ్యాపారం. ఇవి మనకు పలు రకాలుగా ఉన్నాయి. ఇదే రకం అని చెప్పలేం. విచిత్ర విచిత్ర రకాలు, జ్యోతిష్యం పేరిట, వాస్తు పేరిట, పూజల పేరిట, విగ్రహాల పేరిట, ఇలా ఒకటి కాదు, రెమెడీస్ పేరిట కూడా. మనం రెమెడీస్ అని కొడితే సైంటిఫికల్గా డాక్టర్లు చెప్పేటటువంటి రెమెడీస్ కాకుండా, ఆయుర్వేదం అనే కోణంలో చెప్పేటటువంటి రెమెడీస్ కాకుండా, పిచ్చి పిచ్చి నమ్మకాల్ని కలిగింపచేసే, భ్రమింపచేసేటటువంటి రెమెడీస్ కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఇంకొక విషయం, దారుణమైన విషయం, ఆయుర్వేదం కూడా అత్యంత దారుణముగా వ్యాపారాత్మకమైపోయింది. ఆయుర్వేద శాస్త్రం అద్భుతమైనది. అందులో ఉన్నటువంటి విషయాలు కానీ జ్ఞానము కానీ కొలవడానికి మన వల్ల కాదు. అందులో కొంత భాగమే మనకి లభించింది. ఆ ఔషధులు, వాటికి సంబంధించినటువంటి మొక్కలు కానీ పదార్థాలు కానీ చాలా వరకు నేడు లభ్యం కాని పరిస్థితి. కాంక్రీట్ మయంగా మారిపోతున్నటువంటి ఈ వాతావరణంలో, ఈ మానవ సమాజంలో ఆయుర్వేదం ఒక ప్రశ్నార్థకమైనటువంటి అంశమే, ఒక అంగమే. అయినప్పటికీ కూడా ఆయుర్వేదం పేరిట కూడా కొంతమంది ఆఫీసులు, పీఠాలు ఇలా స్థాపిస్తూ ఉన్నారు. ఏదైనా సరే దానికి భక్తి, విశ్వాసము ఇలాంటివి లింకప్ చేయటం వల్ల చాలామంది కూడా ప్రాక్టికల్గా ఆలోచించడం కంటే భిన్నంగా ఏదో నయమవుతుందేమో, ఏదో జరుగుతుందేమో అనే మూఢుల లక్షణాలు కలిగినటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇది శోచనీయం. వీటిని మనం ఎరాడికేట్ చేయాలి. చెప్పాను కదా, ఆయుర్వేదం పేరిట కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే వారి వారి ఆశ్రమాలు అనుకుందాం కాసేపు, వారి ఆఫీసుల్లో అన్యమత ప్రచారాలు చేస్తున్నారు, హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఉపన్యాసాలు చెప్తున్నారు. ఇది మనకి రీసెంట్గా ఒక కాలర్ ఫోన్ చేసి చెప్తే నేను ఆశ్చర్యపోయా. మీ అందరికీ చాలా బాగా సుపరిచితమైనటువంటి సోకాల్డ్ ఈ ఆయుర్వేద జ్ఞాని అన్నమాట ఆయన. సో అటువంటి వాళ్ళు ఏ ముసుగులో ఏం చేస్తున్నారు అనే స్పృహ లేకుండా ఈ రోజుకి ఇది నాకు ఇది నెరవేరిపోతే చాలు అనే సంకుచిత ఆలోచనలతో గనక మీరు వారిని నమ్ముకుంటూ ముందుకు పోతే మన సమాజాన్ని మనమే నిర్వీర్యం చేస్తున్నట్లు. ఒకసారి మీకు కావాలంటే చూపిస్తాను. యూట్యూబ్లో నేను జస్ట్ రెమెడీ స్వామీజీస్ ఇన్ తెలుగు అని కొట్టా, అంతే, ఏదో నాకు తోచిన విధంగా. ఎన్ని వందల వేల వీడియోలు వచ్చాయంటే రాసి పెట్టుకోండి. అక్కడ మీ థంబ్నైల్స్ మాత్రమే చదువుతాను, లోపలికి వెళ్ళను. నేను ఇక్కడ ఒక్కరిని అనట్లేదు. ఇక్కడ సనాతన ధర్మంలో సన్నాసులు ఈ దొంగ బాబాలో లేకపోతే ఆధ్యాత్మిక పేరిట, పూజల పేరిట వ్యాపారం చేస్తున్న వాళ్ళు కాదు. వాళ్ళను నమ్ముతున్నటువంటి గొర్రెలు కూడా సన్నాసులే. సో సనాతన ధర్మంలో ఇటువంటి సన్నాసులు ఎక్కువైపోతూ ఉన్నారు. ఇటువంటి దొంగ బాబాల వల్ల, లేకపోతే దొంగ బోధకుల వల్ల, దొంగ వ్యాపారుల వల్ల. చూడండి ఒకసారి రాసి పెట్టుకోండి, పచ్చకర్పూరంతో ఇలా చేస్తే మీకున్న బాధలు పోయి నాలుగు రకాలుగా డబ్బులు రావడం గ్యారంటీ. నిజంగా వీడికి డబ్బులు వస్తే ఈ తమ్నైల్ పెట్టుకోడు, వాడే ముందు అది చేసుకుంటాడు. అలాగే ఇంకొకటి ఏంటది, నేను చెప్పినట్లు ఇలా చేస్తే మీ ఇంట్లో వద్దన్నా డబ్బే డబ్బు, లక్ష్మీదేవి ఇక మిమ్మల్ని వదలదు. ఈయన చెవిలో వచ్చి చెప్పింది లక్ష్మీదేవి, మరి ఇంకేం పని లేదు లక్ష్మీదేవికి. తమలపాకు మీద ఏదోలా రాస్తే అయిపోయింది అన్నట్లుగా seven point seven million views. ఒకసారి ఆలోచించండి. దాని దిగువ చూడండి, మరో దొంగ స్వామి, చాలామంది నమ్ముతారు ఇతగాడిని. గతంలో టీవీ నైన్లో రెడ్ హ్యాండెడ్గా ఈయనకు సంబంధించిన కథనాలు వేశారు. సీసీటీవీ ఫుటేజీలో ఇతని వ్యవహారం మొత్తం బయటపెడితే అప్పట్లో టీవీ నైన్లో కొన్ని సంవత్సరాల క్రితం వేశారు. కొన్నాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళడం, జనాలు మర్చిపోవటం, మళ్ళీ రావటం, మళ్ళీ వ్యాపారం చేయటం. కేవలం వాళ్ళకున్నటువంటి వాక్చాతుర్యం అంటారు కదా, ఫోన్ చేస్తే ఇమీడియట్గా చెప్పండి అమ్మా, ఈ అక్టోబర్ నుంచి మీకు ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయమ్మా, నాకు గురుడు కనిపిస్తూ ఉన్నాడు, బుధుడు వెనక నుంచి చెప్తా ఉన్నాడు, శని మింగేస్తా ఉన్నాడు అని చెప్పేసి ఏది తోస్తే అది నోటికి వచ్చింది చెప్పేస్తే, ఆహా గురువుగారు ఎంత అనర్గళంగా మాట్లాడుతున్నారు, ఎంత బాగా చెప్పేస్తున్నారని. కామన్గా ప్రతి మనిషికి ఉండేటటువంటి కష్ట నష్టాలు కొన్ని ఉంటాయి. వాటిని జనరల్గా చెప్తే, ఇప్పుడు నేను కూడా మీకు చెప్తా, ఉదాహరణకి చెప్తున్నా, ఎవరన్నా నాకు ఫోన్ చేసి పలానా రెమెడీ కావాలంటే ముందుగా నేను ఆయనకి ఏం చెప్తానంటే, నువ్వు జీవితంలో ఎంతో కష్టపడి పైకొచ్చావు, నువ్వెంత కష్టపడుతున్నా నీకు తగిన ప్రతిఫలం దక్కట్లా, అడుగడుగునా నీకు అవమానాలే, ఎవరు చూసినా మోసం చేస్తున్నవారే అని ఇలా చెప్పాను అనుకోండి, నాలుగైదు లైన్లు కనెక్ట్ అయిపోతే ఏవో కొన్ని పాయింట్లు, అబ్బా గురువు గారు ఏం చెప్పారండి అని చెప్తారు. ఇవన్నీ బేసిక్గా ప్రతి మనిషి ఫేస్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్స్. వాటిని కూడా నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా ఈ వీడియోలో. సో చూస్తున్నారు కదా, ఇలాంటి వాళ్ళందరూ కూడా మధ్య మధ్యలో కొంతమంది సత్ గురువులు ఉంటారు, వారిని కూడా అంటే మనకి సెర్చ్ ఇంజిన్లో చూపిస్తారు, వాటిని మీరు ఇగ్నోర్ చేయండి. నేను కేవలం అందరినీ కాదు కొందరినే అంటున్నా. అలా కొంతమంది అఘోరాల పేరిట ఇంటర్వ్యూలు ఇచ్చేస్తూ విచిత్రమైనటువంటి మద్యము, మాంసము వీటి గురించి చాలా సరళంగా మాట్లాడతారు, మాకు ఇవి సహజమైనటువంటి విధానాలని మాట్లాడతారు. అఘోరా అంటే ఘోరముగా లేనటువంటి వాడని ఇంతకు ముందే చెప్పాను. ఘోరముగా వ్యవహరించని వాడిని అఘోరా అంటారు. వాటికి భిన్నంగా ఘోరమైనటువంటి కృత్యాలు చేస్తూ ఉంటారు. కొంతమంది రీజనబుల్గా మాట్లాడుతూ ఉంటారు, కానీ వాళ్ళు కూడా వేషధారణల్ని కలిగి ఉంటారు. ఇక ఈయన గురించి అయితే నేను చెప్పుకోక్కర్లే, ఈయన పేరు దేవిశ్రీ గురూజీ అంట. ఇలా ఈయన గురించి ఎక్కువ ఉన్నాయి చూడండి ఒకసారి. ఇంట్లో భార్యాభర్తల గొడవలు, కోపం తగ్గాలంటే ఇదే పరిహారం. ఏం ఉండదు, పిండా కూడా ఏం ఉండదు, అసలు ఏం ఉండదు. అలా తూర్పుకి తిరిగి దండం పెట్టు, పడమరకి తిరిగి పడుకోబెట్టు అనే ఉంటుంది, ఇంకేమీ ఉండదు అందులో. నెక్స్ట్ మనం చూసుకుంటే రూపాయి ఖర్చు లేని అద్భుతమైనటువంటి ఈ తమలపాకు రెమెడీని, ఈ తమలపాకు రెమెడీతో ఎంత నాలుగు వందల అరవై ఐదుకే నాలుగు లక్షల అరవై ఐదు వేల వ్యూస్ అంట తమలపాకు రెమెడీ. మనుషులు కూడా మనం ఏమనుకుంటామంటే రెండు రూపాయల తమలపాకుతో దాని మీద ఒక చందనం గీసి ఏదో మన బ్రహ్మానంద స్వామి లాంటి వాళ్ళు చెప్పేటటువంటి బీజాక్షరాలని కూనీ చేసేటటువంటి ఒక మంత్రం చెప్పేస్తే సాయంత్రానికి లక్ష్మీదేవి, ఆ మరుసటి రోజు సరస్వతీదేవి, ఆ తర్వాత భద్రకాళి వచ్చేస్తారు. ఇది నమ్మకం మనకి. సో ఇలాంటి మూఢత్వంతో కూడుకున్నటువంటి నమ్మకాలు చేయరాదు. ఇది హిందువుల లక్షణం కాదు. మనమందరం కూడా ఎంతో పరిపక్వతతో ముందుకు వెళ్ళాలి. మన కష్టాన్ని నమ్ముకోవాలి. కర్మ అనేది అల్టిమేట్ అనేది ఇక్కడ విశ్వసించాలి. ఇటువంటి వారు ఎందుకు ఇవన్నీ చేస్తారు, ఇంత ఆకర్షణీయంగా తమ్నేల్స్ పెట్టి బయటకు వస్తున్నారంటే వీళ్ళకు కూడా గతి లేక ఇంకో ఉపాధి లేక ఇలా చేస్తున్నారో, జనాలు నమ్ముతున్నారని వీళ్ళు వ్యాపారం చేస్తున్నారో మోసం చేస్తున్నారో తెలియదు. కానీ ఈ ధోరణి విపరీతంగా పెరిగిపోతూ ఉంది. దయచేసి గమనించండి. ఇలా చేయండి చాలు, ఎంతటి భయంకరమైన దిష్టి దోషాలు ఇట్టే మాయం. దానికి ఒక ఈ తమ్నైలు బ్లాక్ కలరు, శని అనగానే బ్లాక్ కలరు, రెడ్, ఇది పిల్లి, నిమ్మకాయలు ఇలాంటివి పెట్టి ఏదేదో చేస్తారు. ఉప్పుతో ఇలా చేస్తే ఇరవై నాలుగు గంటల్లో ఊహించిన అదృష్టం మీ సొంతం. అదే ఉప్పు తీసుకెళ్ళి నేను చెప్పను, ఈయన చేసుకుంటే ఆయనకు వస్తుందిగా. ఒకవేళ నిజంగా వచ్చేదైతే ఆయన చెప్తాడా జనాలకి?
ఇలా మనకి బోలెడు, ఒకరిద్దరిని కాదండి, ఆడగురువులు కూడా ఉన్నారు. ఆడగురువులు కోపం, స్కిన్ ఎలర్జీకి, కంటి ఎలర్జీలకి, శరీరంలో వేడి తగ్గడానికి దివ్యమైన ఔషధం అంట. ముందు నువ్వు తగ్గించుకోవాల్సింది ఒకటి ఉంది, అది తగ్గించుకో. మోస్ట్ పవర్ఫుల్ రెమెడీ, చేతిలో బియ్యపు గింజ పట్టుకుని ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే మీరు వద్దన్న డబ్బే డబ్బు. వెయ్యి హోమాలు చేసినంత ఫలితం అంటే యాడ్ నుంచి చెప్పిండు. చూస్తేమో గడ్డం, మెడలో రుద్రాక్ష, స్వామీజీ అయ్యోరు, దండం పెట్టాలా, ఆఖరికి అటు చస్తే పిండం పెట్టాలా. మనం మాత్రం మన కష్టాలు అనుభవిస్తూ ఉండాలా, మన డబ్బులు వేస్ట్ చేసుకుంటూ ఉండాలా. మన అన్నిటికంటే ముఖ్యమైనది మన సమయం. మన సమయం రంధ్రం పడుతోంది, ఇది గుర్తుపెట్టుకోండి. చాలా పెద్ద రంధ్రం పడుతుంది ఇలాంటి వాటిని నమ్మడం వల్ల. ఆ పనేదో వీళ్ళు చెప్పే రెమెడీలకు కేటాయించే పనేదో మనం ఫోకస్ చేయాల్సిన వర్క్ మీద కనుక ఫోకస్ ఇంకాస్త కఠినముగా పరిశ్రమిస్తే తప్పకుండా మనం గెలిచి తీరుతాం. ఎలాంటి పనైనా సరే ఎన్ని ఎన్ని అద్భుతాలు సృష్టిస్తూ ఉన్నారు మన చుట్టూ ఉన్నటువంటి మేధావులు, ఇంజనీర్లు, డాక్టర్లు, ఇస్రో శాస్త్రవేత్తలు. వారు కూడా భగవంతుణ్ణి నమ్ముతున్న వారే, వాళ్ళు కూడా విశ్వాసం ఉన్నవాళ్లే, వాళ్ళు కూడా సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న వాళ్ళే. ఇస్రోనే బెస్ట్ ఎగ్జాంపుల్గా తీసుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రతి ప్రయోగానికి ముందు వెళ్తారే, ఆ స్వామివారి ఆశీర్వచనం తీసుకుంటారు, మళ్ళీ వాళ్ళ కర్మలో వాళ్ళు బిజీ అవుతారు. పని ఇక్కడ ముఖ్యం మనకి, ఆ పనియే మనల్ని నిలబెడుతుంది. మంచి పని అయితే మంచిగా, చెడ్డ పని అయితే చెడ్డగా. ఇలాంటి వాళ్ళని నమ్ముకుంటే మాత్రం మనకి మిగిలేది శోకమే. అందుకే నేను ఇంకొంచెం డీటెయిల్గా ఒక చిన్న విశ్లేషణ చేసి ఈ వీడియోని క్లోజ్ చేస్తాను. నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే కొంచెం అవేర్నెస్తో ఉండాలని. అట్ the same time నేను చెప్పే వాటిలో కొన్ని లోపాలు ఉండొచ్చు, అభిప్రాయాలు మీరు విభేదించవచ్చు. కాకపోతే నా యొక్క ఆలోచన, నా యొక్క ఆశయం ఏదైతే ఉందో అది మీరు అర్థం చేసుకుంటే సరిపోతుంది. కామెంట్స్ చేయండి ఒకవేళ విభేదిస్తే. మరి ఇప్పుడు మన సనాతన ధర్మం, సనాతన ధర్మంలో మనం ఉన్నతికి వెళ్ళాలంటే గురువులను ఆశ్రయించాల్సిందే. గురువు లేని విద్య గుడ్డి విద్య. అది ఆధ్యాత్మిక రంగం కావచ్చు, ఏ రంగంలోనైనా సరే మనం ఉన్నతి సాధించాలంటే మనకు ఒక గురువు అంటూ ఉండాలి. అందులో మనకి సద్గురువు, దొంగ గురువు ఎవరో తెలుసుకోవాలి. మరి సద్గురువులు ఎలా ఉంటారు, దొంగ గురువులు ఎలా ఉంటారు? కొంచెం మనం కామన్ సెన్స్ వాడాలి. కామన్ సెన్స్ వాడాలంటే ముందు మనం కోర్కెల వలయం నుంచి బయటకు వచ్చి మనలో వికాసం నింపి ఆ కోణంలో చూస్తే సద్గురువులు నిస్వార్థంతో ఉంటారు, సేవయే పరమావధిగా ఉంటారు, లోక కళ్యాణం కోసం నిత్యము పనిచేస్తూ ఉంటారు. అలాగే శిష్యోద్ధారణ, ఇది అల్టిమేట్ అన్నమాట. ఎవరైతే నమ్మి వచ్చినటువంటి శిష్యుడు ఉంటారో అందరినీ శిష్యులుగా వాళ్ళు అంగీకరించరు. అంగీకరించి ఒకసారి వీడు నా శిష్యుడు అనుకుంటే వాడిని ఉద్ధరిస్తాడు, అన్ని విధాలుగా వాడిని ఉద్ధరిస్తాడు తప్ప ఎక్కడ అతన్ని పడనీయడు. అది గురువు లక్షణం.
At the same time దొంగ గురువు ఎలా ఉంటాడు? దొంగ గురువు ముందుగా వాడి ఆలోచన అంతా వ్యాపారాత్మకం. ప్రతి దానికి ఒక రేట్ ఉంటుంది. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే అది కనిపిస్తుంది. వాడు మీరు ఇచ్చేటటువంటి విరాళాలు కూడా చదువుతాడు. తక్కువ ఇచ్చిన వాడిని ఒక పేరుతో పిలుస్తాడు, మీడియంగా ఇచ్చేవాడిని ఒక పేరుతో పిలుస్తాడు, ఇంకొకడిని ఇంకొక పేరుతో పిలుస్తాడు. సో ఇలా మనుషుల్ని ఇచ్చే విరాళాల స్థాయి బట్టి విభజిస్తాడు. వాడికి శిష్యులు ఉండరు, కేవలం గొర్రెలే ఉంటారు. ఇక్కడ గొర్రెలు ఉంటారు, ఇక్కడ శిష్యులు ఉంటారు. మీరు గొర్రె అవుతారా శిష్యుడు అవుతారా మీ ఇష్టం. సో దొంగ గురువు ముందుగా ఆలోచించేది వ్యాపార కోణంలోంచి, ఆ తర్వాత ఆయన ధనార్జన ప్రధానంగా పెట్టుకున్నవాడు. కేవలం డబ్బు సంపాదన, ఆస్తుల సంపాదన, తన కుటుంబం బాగుండాలి, విలాసాలు ఉండాలి, చేసిన తప్పులేవి కూడా ఫీల్ అవ్వడు. ప్రతిదీ కూడా ఎలా ఉంటుందంటే ఇటువంటి వ్యక్తుల దొంగ బాబాల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే వారు ఏది చేసినా మహిమే, వారు తుమ్మినా మహిమే, దగ్గినా మహిమే, పొరపాటున వాళ్ళు వాంతి చేసుకుని అది వాళ్ళు వండుతున్నటువంటి పాత్రలో పడితే అది కూడా మహిమే అని మనం భావించేలాగా కథలు అల్లి మరీ చెబుతారు. గతంలో మన పూర్వకాలాల్లో ఉన్నటువంటి మహాసిద్ధయోగుల ఉపమానాలతో వీళ్లను పోల్చుకొని చెప్పేస్తారు. జాగ్రత్తగా ఉండకపోతే అక్కడే మనం పడతాం కుడితిలో. ఇక్కడ భయం కలిగించటం ప్రధానంగా దొంగ బాబాలకు ఉన్నటువంటి లక్షణం. ఇదిగో నీకు చాలా ప్రమాదం ఉంది, కానీ నువ్వు నా వద్దకు వచ్చావు కాబట్టి బతికి బట్ట కట్టగలుగుతున్నావు అని ముందుగా అలా పట్టుకొని ఆ వ్యక్తిని తరువాత రకరకాల భయాందోళనలు కలిగించటం. ఈ పని చేస్తే ఈ కీడు వస్తుంది, ఆ పని చేస్తే చేతబడి వస్తుంది, చేతబడులు, ఈ తర్వాత పూజలు, ఇలాంటి పేరిట రకరకాల గ్రహదోషాలు ఇలాంటి పేరిట భయపెడతారు. సో భయాన్ని కలిగిస్తేనే వాడు ఈ దొంగ బాబాని వదలకుండా ఉంటాడు. అట్ the same time వీడిని కాకుండా ఇంకొకరిని నమ్మితే వీడు ఒప్పుకోడు. వీళ్ళలాగే ఇంకొక దొంగ బాబా ఉంటాడు కదా, వీడి దగ్గర నేర్చుకున్నాడో లేకపోతే ఇంకొక యాంగిల్లో వాడు వ్యాపారం చేస్తున్నవాడు ఉంటాడు కదా, వాడు ఎదుగుతూ ఉంటే వీడికి నచ్చదు. కాబట్టి వీడు వాడి దగ్గరికి ఎక్కడ వెళ్ళిపోతాడో, వాడు ఆకర్షణీయమైనటువంటి ఉచిత పథకాలు ఏమన్నా పెట్టేస్తే వాడికి ఓటేస్తాడో అన్న ఆలోచనలో భాగంగా రాజకీయ నాయకులు చేస్తారు కదా, అలాగా ఈ దొంగ బాబాలు కూడా చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గురువుని మార్చరాదు, గురువుకి మీరు పెట్టరాదు అని చెప్తా ఉంటారు వాళ్ళ ప్రసంగాల్లో. ఇది కూడా మీరు అబ్జర్వ్ చేయండి. శిష్యుల్ని దోచుకోవడం, ఇక్కడ శిష్యుల్ని ఉద్ధరించటం, ఇక్కడ శిష్యుల్ని దోచుకోవటం, సద్గురువుకి దొంగ గురువులకి ఉన్నటువంటి తేడాని మీరు ఇక్కడ గమనించాలి. అలాగే మీరు విశ్వాసం భక్తి కలిగి ఉండటం మంచిదే, అది మనకు చాలా అవసరము. కానీ అవి మూఢుల నమ్మకాలు కాకూడదు. మూఢుల నమ్మకాలు కాకూడదు అంటే మూఢ నమ్మకాలు అంటారే, దాన్ని అంటున్నాను నేను. మూఢుల నమ్మకాలు అని చెప్పాలని గురువుల బోధ. మరి వీటి మధ్య తేడా ఏంటి అంటే కామన్ సెన్స్ పెట్టాల్సిందే, చాలా అవేర్నెస్ వీడియోలు ఉంటాయి, అవి చూడాల్సిందే, తెలుసుకోవాల్సిందే. భక్తి విశ్వాసానికి సంబంధించి మన ఇతిహాసాలు, పురాణాలు ఏం వల్లెవేస్తున్నాయి, ఏ విధంగా వికాసం వైపు నడిపిస్తున్నాయి, భగవద్గీత ప్రధానమైనది. భగవద్గీత ఒక్కటి చాలు మిమ్మల్ని భక్తి, విశ్వాసము అట్ the same time వికాసం వైపు నడిపించేటటువంటి గ్రంథం.
అది పట్టుకున్నా చాలు. ఎన్నో ఉపాయాలు మనకు ఉన్నప్పటికీ మనం ఈ విధంగా ఇక్కడే ఉండిపోతున్నాము దొంగల్ని నమ్మి అంటే అది నిజంగా ఒక రకంగా మనం ఎన్నో కోట్ల జన్మలు చేసుకున్న పాపమో ఏమో కానీ నిజం తెలిసినా కూడా అజ్ఞాన తిమిరాంధకంలో ఉంటామంటే ఎవరేమి చేయలేము. సో ఈ ఫైనల్గా ఈ మూఢుల నమ్మకాల వైపు పోకూడదు, గుడ్డి నమ్మకాల వైపు పోకూడదు అంటే మనం కర్మని నమ్మాలి. ఈ కర్మని గనక మీరు నమ్మకపోతే, ఈ కర్మ సిద్ధాంతాన్ని గనక మీరు విశ్వసించకపోతే మీరు పక్కాగా ట్రాప్ చేయబడతారు. ఎందుకు అంటే కర్మకు ఎవరు అతీతులు కాదు. కర్మయే సత్యం, కర్మయే నిత్యం. అది చేస్తూ ఉండాల్సిందే పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా. ఈ భూమి మీదకి వచ్చామంటేనే దుఃఖాలు అనుభవించడానికి పుణ్యము పాపము ఫలము రెండు సున్నా అయితేనే మళ్ళీ మనకి ఉద్ధరణ, మళ్ళీ ఇక్కడ రావాల్సిన అవసరం ఉండదు. శాశ్వత సాయుధ్య స్థితి ఇవన్నీ కూడా పెద్ద పెద్ద విషయాలు. సరే, మనం మామూలుగా మాట్లాడుకుంటే కర్మ అనేది మనం నమ్ముతాం కదా, దాని పట్ల మనం గౌరవంతో ఉండాలి. మనం చేసే పనే మనకు ప్రతిఫలాన్ని ఇస్తుందని. కర్మణ్యే అధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూహు మాతో సంగోస్త్వన కర్మణి. ఇది శ్రీకృష్ణుడు చెప్పాడు, అద్భుతంగా చెప్పాడు. నువ్వు ఫోకస్ నీ పని మీద పెట్టు, ఫలితం నాకు వదిలే, నేను చూసుకుంటా. కానీ చాలా జాగ్రత్తగా జగద్గురువులు శ్రీకృష్ణుల వారు చెప్తే ఇంకెవడో బోడుగుండుగాడిని పట్టుకుని వాడిని జగద్గురువు అని వాడి చుట్టూ తిరిగితే నీకంటే దురదృష్టవంతుడు ఇంకెవడున్నాడు చెప్పు నాకు, చెప్పు. సో కర్మని నమ్మాలి. కర్మని నమ్మితే సగానికి సగం మనం గుడ్డి నమ్మకాల వైపు వెళ్ళం. ఫైనల్గా మనం సద్గురువుని ఎన్నుకోవాలి. సద్గురువు ఇక్కడే మనం ఒక గురువు శిష్యుడిని కానీ శిష్యుడు గురువుని కానీ పట్టుకునేటప్పుడు పరిశోధన, పరిశీలన, తపన ఇవన్నీ ఉండాలి. కోర్కెలు అనేవి సైడ్కి వెళ్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. సత్ సాంగత్యము, సద్గురువు, నామజపము, అదే గురువులే ఇస్తారు నామజపము, లోకక్షేమము కాంక్ష, ఇది ఉండాలి మనకి. లోకక్షేమ కాంక్ష లేకపోతే జీవితంలో అంతకు మించినటువంటి దుర్భరమైన దుర్వినియోగమైన బతుకు ఇంకొకటి లేదు. సో లోకక్షేమము కాంక్ష విపరీతముగా ఉండాలి, లోకం బాగుండాలి అని. ఇక్కడ అమ్మా నాన్న, గురువు, పరమాత్మ అనే ఒక నిచ్చెనను కూడా అమ్మా నాన్నల్ని గౌరవిస్తూ, గురువుల్ని గౌరవిస్తూ, పరమాత్మ అనే ఒక తత్వాన్ని కూడా అధ్యయనం చేస్తూ ఉండాలి. ఈ విశ్వాన్ని అధ్యయనం చేయడం కూడా ధ్యానంతో సమానమే. ఏంటి విశ్వం, ఎలా ఏర్పడింది, ఏంటి గెలాక్సీలు, ఏంటి మండలాలు, ఏంటి కోటానుకోట నక్షత్రాలు, దీని షేప్ ఏంటి, ఇది ఎక్కడుంది, దీని ఆద్యాంతములేంటి, వీటి గురించి కూడా పరిశోధన చేయటం. అలాగే నేనెవరు, నేను ఇక్కడ ఎలా ఉన్నాను, నేను ఎందుకు మాట్లాడుతున్నాను, నాతో మాట్లాడిస్తున్నది ఎవరు, ఇన్ని రకాల ఆలోచనలు చేయగలగటం కూడా ధ్యానమే. ధ్యానం అంటే తిన్నది బాగా తినేసి అరగక బాగా కునుకుపాటు, కూర్చొని కునుకు తీసేయడాన్ని కూడా ధ్యానం అని చెప్తా ఉన్నారు, దాన్ని శక్తిపాతాలు అంటా ఉన్నారు. కాబట్టి అటువంటి వాటిని మీరు నమ్ముకుంటారంటే చెప్పాను కదా, మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు లేరు. తిన్నదరక్క కూర్చోడాన్ని ధ్యానం అనరండి, పరిశోధనను కూడా ధ్యానం అని మనం అనుకోవచ్చు. ఇక మరి ఇన్ని చేసుకుంటూ మనం ఈ మన జీవితంలో ఉన్నటువంటి సుఖాల్ని కోల్పోవడమేనా, సంతోషాన్ని కోల్పోవడమేనా అంటే అక్కర్లేదు. మనకు నచ్చినట్లు మనం ఉండొచ్చు, మన అలవాట్లు మనకు ఉండొచ్చు. కానీ రోజులో ఐదో పది నిమిషాలు ఇప్పుడు నేను చెప్పినటువంటి ముందంతా సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాని గురించి ఆలోచిస్తే చాలు. మన రోజువారీ జీవితం మనకు ఉంటుంది. మన విందులు, వినోదాలు, మన ఉత్సాహాలు, ఉత్సవాలు, ఉత్సాహాలు, ఉత్సవాలు, అలవాట్లు, అభిరుచులు, ఆనంద విహారాదులు, ఆహారాదులు, ఎవరికి నచ్చిన ఆహారం వారు తింటూ ప్రాపంచికాలు, ప్రాపంచిక విషయాలన్నింటిలో మునుగుతూ తేలుతూ కూడా, ఇవన్నీ అనుభవిస్తూ కూడా, పార్టీలు, పబ్బులు, ఓపెన్గా చెప్తున్నా, ఇవన్నీ చేస్తూ కూడా మీకు మాత్రం సైడ్ లేయర్లో ఇది ఉండాలి. లోక కళ్యాణ కాంక్ష, దేశం, ధర్మం, వీటి పట్ల ఒక చిన్నగా పార్శ్వముగా మనకి టచ్ అవుతూ ఉండాలి. దీన్ని మర్చిపోయి ఇందులో తేలియాడడం కాదు, ఇది తేలియాడుతూనే దీనిపైన ఉండాలి. ఇవి తాత్కాలికము అనే సోయ మనకు ఉంటూ, జాగ్రత్తలు తీసుకుంటూ, పడిపోకుండా జాగృతంగా ఉంటూ లోక కళ్యాణ కాంక్ష, దేశము, ధర్మము, ఇదే అసలైన భక్తి. దేశము ధర్మమే లేకపోతే మనం ఎందుకు, మన మనం ఇంకా ఇవన్నీ వ్యవహారాలు ఎందుకు, ఇవేమి లేవు లేనట్టే కదా. సో ఆ రెండు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఇది నేను చెప్పాలనుకున్నది. సో మీకు అర్థమైంది అనుకుంటే కనుక దయచేసి కామెంట్ చేసి చెప్పండి. లేదు పలానా చోట నువ్వు కొంచెం పొరపాటు మాట్లాడావు, అది కూడా ప్రశ్నించండి. ఇంకేమన్నా అంశాల గురించి మాట్లాడాలంటే అడగండి. మనం మాట్లాడదాం, పరిశోధిద్దాం, పరిశీలిద్దాం, తప్పు చేసిన వాడిని ప్రశ్నిద్దాం. Thanks for watching. జై హింద్, జై భారత్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.